రాజమహేంద్రవరం శ్రీ శృంగేరి శారదా పీఠాధీశులు జగద్గురు అనంత శ్రీ భూషిత శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ శృంగేరి జగద్గురువులు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి ధర్మ విజయయాత్రలో భాగంగా ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో రాజమహేంద్రవరం విచ్చేస్తున్నారు. గోదావరి గట్టున ఉన్న శ్రీ శృంగేరి శంకరమఠం, శ్రీ త్యాగ రామనారాయణ దాస సేవా సమితి ప్రాంగణాల్లో జరిగే పలు కార్యక్రమాలలో ఆయన పాల్గొననున్నారు. దీనికి సంబంధించిన వివరాలను స్థానిక త్యాగరాజ నారాయణ దాస సేవా సమితిలో జరిగిన మీడియా సమావేశంలో కార్యక్రమాల కన్వీనర్లు విశ్వనాథం భాస్కరరాం, మద్దూరి శివ సుబ్బారావు, శంకరమఠం ధర్మాధికారి వేలూరి బాలాజీ, వేదుల శేషగిరి వరప్రసాద్, గౌతమి నేత్రాలయం CEO వి విజయ్ కుమార్ వెల్లడించారు. సనాతన ధర్మం గురించి హిందువులతో పాటు అందరూ తెలుసుకోవాలని, అందుకే స్వామీజీ ఇటువంటి ధర్మ విజయ యాత్రలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ధర్మపీఠం చాలా పురాతనమైందని, అక్కడ పాదుకల పునఃప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ధర్మాధికారి బాలాజీ వెల్లడించారు. ఇంకా సమావేశంలో వక్కలంక శ్రీరామచంద్రమూర్తి, మద్దూరి శివరామ శశిభూషణ్, గౌతమి నేత్రాలయం వైద్యులు శ్రీనివాసరెడ్డి, డాక్టర్ పోలా ప్రగడ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ వారిని వారిది ఇప్పుడు రామకృష్ణ మఠానికి మీరు తెలియజేస్తారు. అందుకని ఇది ఈ ప్రాంతంలో ఉన్న
చూడొచ్చు. అష్టావధానం గన్నవరం లలిత ఆదిత్య గారు అని చెప్పి ఆయన
ఇది గురువులు ఇద్దరు కూడా ఎప్పుడైనా బయలుదేరి.
వాళ్ళందరికీ తెలిస్తే వారు వచ్చి స్వామివారి.
గ్లకోమా, టెరీస్.
నేత్రాలయకి వెళ్దామని అంటున్నారు. ఇది ఖచ్చితంగా లింకన్ చెప్పింది కరెక్ట్. ఇప్పుడు అది మనం షీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. 26వ తారీఖు శ్రీ స్వామివారు గుడిమెల్లంక నుంచి రాజమండ్రికి వేయించేయుచున్నారు. ఆయన గుడిమెల్లంక నుంచి యాత్ర ద్వారా వచ్చి ఇక్కడ మనకి శంకరమఠం దగ్గరికి మనం అందరం కూడా ఆహ్వాన కమిటీ తరఫున నగర పుర ప్రముఖులందరూ కూడా అక్కడికి చేరి స్వామివారిని అక్కడ ఆహ్వానించుకుని ఆ యాత్రలో భాగంగానే ఆయన్ని త్యాగరాజ నారాయణదాస సేవా సమితికి తీసుకురావడం జరుగుతుంది. అది సుమారు 7 గంటల నుంచి కావచ్చు, 7 గంటలకే అక్కడికి వస్తామని చెప్పారు. ఆ కార్యక్రమం కూడా అందరికీ కూడా ఎలా చేస్తున్నారు అనేది మేము తర్వాత తదుపరి అప్డేట్స్ ద్వారా మీకు అందరికీ కూడా ఇస్తాం. 7 గంటల నుంచి ఇక్కడికి రాగానే స్వామివారి శోభాయాత్రలో వేదస్వస్తి అలాగే నాదస్వరం చాలా చక్కగా గౌరవించుకుని స్వామివారిని ఇక్కడికి అందరం కూడా మనం తీసుకురావడం జరుగుతుంది.
ఇక్కడికి రాగానే శ్రీ వేలూరు బాలాజీ గారి దంపతుల చేత ధూళిపాద పూజ, అలాగే నేను మా భార్యామణి గారు ఫలాలు సమర్పించుకోవడం, హోతా సీతారాం శాస్త్రి గారు వస్త్ర సమర్పణ, ఇవన్నీ కూడా అదో భాగంగా ప్రోటోకాల్గా జరుగుతుంది. 7:30 స్వాగత సభ నిర్వహించుకుంటున్నాం. ఈ స్వాగత సభలో స్వామివారిని స్వాగతిస్తూ శలాక రఘునాథ్ శర్మ గారు మహామహోపాధ్యాయులు ఆయన స్వాగత పత్రాన్ని స్వామివారికి సమర్పించుకుంటున్నారు. జగద్గురువులు అనుగ్రహ భాషణం 7:30కి ఆ స్వాగత పత్ర సమర్పణ అయిపోగానే అనుగ్రహ భాషణం, స్వామివారి అనుగ్రహ భాషణం ఉంటుంది. అది అయిపోగానే చంద్రమౌళీశ్వర పూజ జరుగుతూ ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా చూడవలసింది ఏంటంటే 27వ తారీఖున ప్రత్యేక కార్యక్రమాలు చాలా ఉన్నాయి. 27వ తారీఖు పొద్దున్న 8 గంటలకి ఇక్కడ సమితి ప్రాంగణంలో చంద్రమౌళీశ్వర పూజ జరుగుతుంది. స్వామివారు బస అంతా కూడా శంకరమఠంలోనే ఉంటారు, కానీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. 27వ తారీఖు అక్కడ మార్నింగ్ శంకరమఠంలో చేసే కార్యక్రమాలు, కుంభాభిషేకాలు అవి ఉన్నాయి. అనంతరం ఆ ప్రోగ్రామ్స్ కూడా మీకు చెప్తాను. 8 గంటలకి మన సమితి ప్రాంగణంలో చంద్రమౌళీశ్వర పూజ, అంటే స్వామివారి పీఠం అంతా కూడా పూజలకి ఏర్పరచవలసినవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 9 గంటలకి శంకరమఠంలో శ్రీ శారదాంబ శంకరాచార్య దత్తాత్రేయ స్వామి వారిల విగ్రహ ప్రతిష్టలు అక్కడ జరుగుతుంది. ఆ దత్తపాదుకులు కూడా ఉన్నాయి. దాని గురించి వేలూరు బాలాజీ గారు శంకరమఠం తరఫున ఆయన కూడా మీ అందరికీ కూడా చెప్తారు. ఆ దత్తపాదుకుల పునఃప్రతిష్ఠ, కుంభాభిషేకం అన్నీ కూడా అక్కడే జరుగుతాయి. మళ్ళీ 10:30కి కుంభాభిషేకం, ఆ ప్రతిష్టలు అన్నీ అయిపోగానే ఇక్కడికి 10:30కి వచ్చి జగద్గురువుల సమక్షాన్న వేదసభ జరుగుతుంది. భక్తులకు దర్శనం, తీర్థప్రసాదాలు వితరణ అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి పొద్దున 10:30కి, అంటే 10:30 11 ఆ టైంలో. భిక్షావందనం అనంతరం మళ్ళీ సాయంత్రం కార్యక్రమాలు 5 గంటలకు స్టార్ట్ అవుతాయి. త్యాగరాజ ప్రాంగణంలో, త్యాగరాజ నారాయణదాస్ సేవా సమితి ప్రాంగణంలో అష్టావధానం జరుగుతుంది 27వ తారీఖు. పండిత సత్కారం, గురువందన సభ, అలాగే చంద్రమౌళీశ్వర పూజ. ఈ అష్టావధానం గురించి కూడా మీ అందరికీ డీటెయిల్స్ సమర్పించుకుంటాం. చంద్రమౌళీశ్వర పూజ అయిపోగానే ప్రసాద వితరణ. ఆ రోజు కార్యక్రమం 27వ తారీఖు కార్యక్రమం, సాయంత్రం కార్యక్రమం చంద్రమౌళీశ్వర పూజతో అయిపోతుంది. అలాగే ప్రసాద వితరణ లేదు. 28వ తారీఖున గురువారం పొద్దున్న 8 గంటలకు సమితి ప్రాంగణంలో మళ్ళీ చంద్రమౌళీశ్వర పూజ. నిత్యం చంద్రమౌళీశ్వర పూజ అనేది ఒక కైంకర్యం, అది జరుగుతూనే ఉంటుంది పీఠాల్లో.
స్వామివారు స్వయంగా చేస్తారు.
స్వామివారే చేస్తారు స్వయంగా. 8:30కి నాయంకంపల్లి జగద్గురు ప్రయాణం, నాయంకంపల్లి ఊరు వెళ్తున్నారు స్వామివారు. 5 గంటలకి ఇక్కడ మనందరినీ అలరింపజేసే ముప్పవరపు సింహాచల శాస్త్రి భాగవతారు గారు హరికథా గానం ఒకటి పెట్టారు. డాక్టర్ ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు మీ అందరికీ కూడా సుపరిచితులు, చాలా పెద్ద పెద్దవారు వీళ్ళందరూ కూడా. అలాగే 7 గంటలకి 28వ తారీఖు 7 గంటలకి చంద్రమౌళీశ్వర పూజ. 29 మార్నింగ్ మళ్ళీ నిత్య కార్యక్రమాలు చంద్రమౌళీశ్వర పూజ జరుగుతూ ఉంటాయి. 9 గంటలకి విరించి వానప్రస్థాశ్రమం అక్కడ స్వామివారు వేం చేస్తున్నారు. అక్కడ విరించి వానప్రస్థాశ్రమంలో మేము అందరం కూడా ఉన్నాం కాబట్టి స్వామివారు ఆధ్వర్యంలోనే అదంతా కూడా జరుగుతుంది కాబట్టి ఆ స్థలం అన్నీ కూడా స్వామివారు ఇచ్చినవే, ప్రసాదించినవే. దాంట్లో మనం కట్టుకొని ఈ వృద్ధులకి ఒక ఆశ్రమం తయారు చేసుకున్నాం. అది స్వామివారు విచ్చేస్తున్నారు, అందుకు అక్కడికి వెళ్తున్నారు, స్వామివారు వస్తున్నారు. అక్కడ గురువందన సభ ఒకటి పెట్టుకున్నాం. విరించి వానప్రస్థాశ్రమం, అలాగే దాని పక్కన ముందు రాజమండ్రిలో చాలా పెద్ద హాస్పిటల్, ఐ హాస్పిటల్ వస్తుంది. సుమారు ఎల్వి ప్రసాద్ శంకర నేత్రాలయ టైప్లో గౌతమి I institute అనేది స్టార్ట్ అవుతుంది. చాలా మంచి హాస్పిటల్, మంచి స్థలంలో కూడా కడుతున్నారు. దానికి శృంగేరి పీఠాధిపతుల ఆశీస్సులు చాలా పుష్కలంగా ఉన్నాయి. దాని CEO గారే మన విజయ్ కుమార్ గారును, డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు చీఫ్ మెడికల్ ఆఫీసర్ గారు. అక్కడ గురువందన సభ విరించి మేనేజింగ్ ట్రస్టీ శ్రీ విశ్వనాథం భాస్కర్ రామ్ గారు అని నా పేరు రాశారు. అక్కడ పెద్దవాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు చర్చ చేయిస్తాం. డాక్టర్ నారాయణరావు గారు చాలామంది ఉంటారు, మద్దూరు సుబ్బారావు. తర్వాత జగద్గురువుల అనుగ్రహ భాషణం ఉంటుందండి అక్కడ 29వ తారీఖున విరించిలో. అది అవగానే chief administrative officer
and CEO అని పెట్టాం.
CEO and administrative officer, Sringeri పీఠానికి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పిఏ మురళి గారని చాలా పెద్దవారు, చాలా రోజుల నుంచి శృంగేరి పీఠంలో సేవలు చేసుకుంటున్నారు. ఆయన ఈ మధ్యన గౌరీ శంకర్ గారు రిటైర్ అవ్వ